Hello everyone, welcome back to my channel. ఇవాళ వీడియో ఏంటంటే టమోటా వెల్లుల్లిపాయ తొక్కు పచ్చడి. సో ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది మనకి జర్నీస్ అప్పుడు ట్రైన్లో ఒక రెండు మూడు రోజులు జర్నీ చేయాలనుకున్నప్పుడు ఇది తీసుకెళ్ళండి. టెన్ డేస్ వరకు ఇది అసలు పాడవదు. సో బయట ఫుడ్ ఇష్టం ఉండదు కదా చాలామందికి, అలాంటప్పుడు ఇది బాగా యూజ్ అవుతుంది. సో ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఫస్ట్ ఇక్కడ నేను ఒక అర కేజీ టమోటాలు తీసుకున్నాను. దానికి ఒక వంద గ్రాములు వెల్లుల్లిపాయలు వేసి రెండు మిక్సీ పట్టేసేసుకొని ఒక వంద గ్రాములు ఆయిల్ వేసేసుకొని బాగా ఫ్రై చేసేయాలి. ఇందులో ఉన్న వాటర్ అంతా ఇనిగిపోయేంత వరకు ఇలాగే ఫ్రై చేస్తూ ఉండాలి. తర్వాత సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకొని ఈ ఆయిల్ అంతా పైకి తేలే వరకు ఫ్రై చేయాలి. తర్వాత కారం పొడి మీ ఎంత ఇష్టం, మీరు ఎంత తినగలరో దాన్ని బట్టి కారం వేసుకోండి. తర్వాత తాలింపు పెట్టేసేసుకోవటమే. వెల్లుల్లిపాయలు, కరివేపాకు, అల్లం, ఆవాలు, జీలకర్ర అవన్నీ వేసేసుకొని తాలింపు.